రాజన్న సిరిసిల్ల జిల్లా కోనరావుపేట మండలం సుద్దాల గ్రామం చెందిన బాదినేని శ్రీనివాస్ కి 3 చక్రాల స్కూటీని అందించారు. శ్రీనివాస్ 35 సంవత్సరాల క్రితం బస్సు ప్రమాదంలో కాలు కోల్పోగా ఓ టిఫిన్ సెంటర్ పెట్టుకుని తన కుటుంబాన్ని పోషించుకుంటున్నాడు. టిఫిన్ సెంటర్ కావాల్సిన సరుకులు తేవడానికి ఇబ్బందులు పడుతున్న విషయం గ్రామస్తుల ద్వారా తెలుసుకున్న మాజీ జెడ్పీటీసీ చన్వన్ శ్రీకుమార్ రావు 3 చక్రాల స్కూటీని అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పదవిలో ఉన్నా లేకున్నా పార్టీలకు అతీతంగా సేవ చేయాలని అన్నారు. సూర్యచంద్రుడు ఉన్నంతకాలం చెన్నమనేని కుటుంబం ప్రజాసేవలో ముందుంటుందని ఆయన అన్నారు.
మీరు అంతకుముందునే ఒకటి ధర్మారం కాడ జ్యోతి అనే అమ్మాయికి వెహికల్ ఇవ్వడం జరిగింది. ఒకటి ఈ సీన్ కూడా ఇస్తే బాగుంటుంది అని వాళ్ళు అదే రోజు నాకు విన్నవించడం జరిగింది. సరే, కొన్ని లేట్ అయింది, మేము కొన్ని బండ్లు కమిట్మెంట్ ఇచ్చుకుంటా చేసుకుంటా వచ్చేసరికి ఈ రోజు పట్టింది. ఇక్కడ ఎట్టకేలకు మనం ఈరోజు బాధవేని సీన్కు వెహికల్ ఇచ్చుకోవడం జరిగింది. ముఖ్యంగా నా యొక్క ప్రధాన ఉద్దేశం, పదవులు ఉన్నా లేకున్నా పార్టీలకు అతీతంగా ప్రజాప్రతినిధులుగా పనిచేసినాం. మనకు ప్రజాప్రతినిధులు అవకాశం ఇచ్చినట్టే గ్రామ ప్రజలందరూ మనల్ని సేవ చేయమని అవకాశం ఇచ్చినట్టు వాళ్ళ ఆశలు వమ్ము చేయకుండా, అయ్యో పదవులు ఉంటేనే పనిచేయాలి, పదవులు లేకపోతే ఇంట్లో ఉండాలి అనేటువంటి కాన్సెప్ట్ ఎవరు పెట్టుకోవద్దు. ముఖ్యంగా వ్యక్తిగతంగా మా మా చెన్నమనేని కుటుంబం పదవులు ఉన్నా లేకున్నా నిరంతరం ఒక సామాజిక బాధ్యత కింద తీసుకొని ఇటువంటి కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అందులో ముఖ్యంగా నాకు ఈ హ్యాండిక్యాప్డ్లను ఆదుకోవాలని నాకు ఆలోచన రావడానికి ప్రధాన కారణం నిజామాబాద్ డీలర్ రామచంద్రం అని ఆ మిత్రునికి ఆయన ఇబ్బందులు అని చూసి నాకు ఆ ఆలోచన రావడం జరిగింది. దాంతోపాటు వివిధ వేదికల ద్వారా నా మిత్రులు శ్రేయోభిలాషులతోని మా ఏరియాలో ఇట్లా ఉన్నాయి, ఇట్లా ఉన్నాయి, మనం ఇట్లా చేద్దాం అంటే కొంతమంది నన్ను వెన్నుతట్టి ప్రోత్సహించడము, వారి సహాయ సహకారాలు, అందులో మేము అందరం కలిసికట్టుగా చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఇవి. ఒక ఇదే కాదు, క్రీడల పట్ల కూడా మేము ఒక ప్రత్యేకంగా చొరవ తీసుకొని ఇలా మన రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఒకటి వాలీబాల్ అకాడమీ పెట్టుకోవడం జరిగింది. ఒక వాలీబాలే కాదు, అలాగే వివిధ రకాల క్రీడలు, అథ్లెటిక్స్ క్రీడలలో కూడా భాగస్వామ్యం ఉండాలనే ఉద్దేశం కొద్దీ ప్రతి గ్రామాల్లో కూడా ప్రోత్సహించడం జరుగుతుంది. మన సుద్దాల గ్రామంలో కూడా ఆనిముత్యం లాంటి క్రీడాకారులు ఉన్నారు. కానీ మా బాధ ఏంటంటే వాళ్ళు మా సేవలను వినియోగించుకుంటలేరు. వాళ్ళకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. మీ ప్రజాప్రతినిధి ఇక్కడ ఉన్నటువంటి గ్రామ పెద్దలకు కూడా విజ్ఞప్తి చేస్తాము. అటువంటి వాళ్ళు ఉంటే మాకు అప్పచెప్పండి. ఎందుకంటే పక్క జిల్లా వాళ్ళు, ఆయా జిల్లా వాళ్ళు మాత్రం ఫోన్ చేసుకుని మా సేవలు వినియోగించుకుంటున్నారు.
పక్క జిల్లాలో వేరే వేరే దూరం జిల్లా వాళ్ళు వచ్చి మా సేవలు వినియోగించుకుంటే మాకు బాధ అనిపిస్తుంది. మన దగ్గర నైపుణ్యం కలిగినటువంటి వ్యక్తులు ఉన్నారు, మా వాళ్ళందరి తెలుసు. ఇటీవల ఎర్రవెల్లి నాగరాజు ముంగటను ఇద్దరు ముగ్గురు మాట్లాడడం జరిగింది. అంతేకాకుండా మేము ఈ వెహికల్ ఇవ్వడానికి ముఖ్య ఉద్దేశం, మన దగ్గర పాపం చాలామంది ఉన్నారు అట్లాంటి కాకుండా మేము ఇచ్చే సేవా కార్యక్రమంలో మేము చేసే ఏదైతే ఈ వాహనాలు వారు సమకూరుస్తామో వారికి దానితో జీవనోపాధి కలగాలి. ఏదో బట్టి మేము వెహికల్ ఇవ్వగానే ఇంట్లో పెట్టుకుంటాం బట్టి ఆ టైం మీకెళ్ళి చెద్దర కప్పుకుంటామంటే కాకుండా వాళ్ళ కుటుంబం ఆర్థికంగా దాంతో ఉపయోగపడాలి. వారు ఏదైనా కార్యక్రమాలు చేసుకోవడానికి ఇప్పుడు మన నిజామాబాద్ డీలర్కి ఇచ్చినాము, ఆయనకు ఉపయోగపడుతుంది. ధర్మవరంలో ఒక పూసవర్ల అమ్మాయికి ఇచ్చినాం, జ్యోతి అన్న అమ్మాయికి, ఆమెకి ఇచ్చినాం. ఒక నిరుపేద యువకుడు బాలరాజుపల్లిలో ఆయన స్కూల్కి పోతాడు, కాలేజీకి పోవడానికి ఇబ్బంది అయితే మంచి చదువుకుంటూ టాలెంట్ ఉందని ఆ కాలేజీ ప్రిన్సిపాల్, లెక్చరర్లు అందరూ విన్నవిస్తే ఆ బాలరాజుపల్లి అబ్బాయికి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఆదిలాబాద్ జిల్లాలో కూడా మా మిత్రుల బృందం అందరం కలిసి అక్కడ కూడా ఇవ్వడం జరిగింది ఒకరిద్దరికి. అంతేకాకుండా ఇంకా రాబోయే రోజుల్లో కూడా ఇంక కార్యక్రమాలకి చేయబోతున్నాం. ఇంకా మేము కమిట్మెంట్ ఇచ్చే కూడా ఇంకా 2-3 ఉన్నాయి ఈ ప్రాంతంలో. అవి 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 ఇచ్చుకుంటూ ఏదైతే ఇంతకుముందు మిత్రులు శంకర్ కానీ, నాగరాజు కానీ, మహేష్ వీళ్ళందరూ ఏదైతే నాకు చెప్పినారో తప్పకుండా నా వంతు ఎప్పుడు నాకు సుద్దాలని ఏది కాదు, నేను పదవులు ఉన్నా లేకున్నా ఎప్పుడైనా నిరంతరం ప్రజాసేవలనే ఉంటాం. అందులో మా చెన్నమనేని కుటుంబం మాకు స్ఫూర్తి, మా కుటుంబ సభ్యులు. మీరు గత 70-100 సంవత్సరాలకెళ్ళి ఈ ప్రాంత ప్రజలు మా కుటుంబంతో మంచికి చెడుకు వెన్నుతట్టి మమ్మల్ని ప్రోత్సహించి మా ఎంబడి మమ్మల్ని మాకు మీ ఆశీర్వాదాలు గట్టి ఉన్నాయి కాబట్టి చేయడం జరుగుతుంది. డీలర్ రామచంద్ర గారు వారు మా తల్లి పేరు మీద ఇచ్చాను వారికి. ధర్మారం కాడ మా బంధువులు ఇద్దరు, నేను అందరం కలిసి ఇచ్చినాం. ఇది కూడా మేము ఒక ముగ్గురం కలిసి మేము షేర్ చేసుకొని చేయడం జరిగింది. తప్పకుండా ఇంకా భవిష్యత్తులో మీ అందరి సహాయ సహకారాలతో మీ ఆశీర్వాదంతో ముందుకు పోయి ఇంకా అభివృద్ధి చేసుకుంటూ పోతానని నాకు ఇంతకుముందు చక్కటి అవకాశం ఇచ్చిన మా సుద్దాల గ్రామ పెద్దలకు, ప్రజలకు, మా చెన్నమనేని కుటుంబ సభ్యులందరికీ మరొకసారి హృదయపూర్వకంగా నమస్కారాలు.